హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు మీకు టేస్టీ టేస్టీ అయిన రవ్వ లడ్డూలు చూపించబోతున్నానండి. ఇరవై రోజుల నుండి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట అయితే కనుక ఇరవై రోజులు నిల్వ ఉంటాయండి. కొబ్బరి అయితే ఇలా తురుముకున్నానండి. ఒక కప్పు కొబ్బరి తీసుకుంటున్నానండి. మీకు కొలతల వారీగా చెప్తున్నానండి. చక్కగా కొబ్బరి తురుముకున్నది ఒక కప్పు తీసుకొని బాగా వేగించుకోవాలండి. దీంట్లో పచ్చిపోయే వరకు కూడా ఆయిల్ నెయ్యి గట్ట ఏమీ వేయవసరం లేదండి. ఇలా డైరెక్ట్గా కళాయి పెట్టి కళాయి మీద చక్కగా వేగించుకోవడమేనండి. ఇలా వేగిన తర్వాత పక్కగా తీసుకుందామండి. ఇప్పుడు అదే కళాయిలోని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. వేసుకొని ఒక గుప్పుడు జీడిపప్పు వేగించుకొని తీసుకుందామండి. ఇలా వేగిన తర్వాత పక్కగా తీసుకొని ఇప్పుడు అదే కళాయిలోని ఒక కప్పున్నర రవ్వ కావాలండి. ఇప్పుడు కప్పు వేసాను కదండి, ఇదిగోండి ఇంకొక అరకప్పు. కప్పుడు కొబ్బరికి కప్పున్నర రవ్వండి. అదే కప్పుతో కప్పుడు పంచదార తీసుకోవాలండి. స్వీట్కి కరెక్ట్గా సరిపోద్దండి కొలతల వారీగా అయితే కనుక. మీరు కప్పు తీసుకున్నా గ్లాస్ తీసుకున్నా ఏది తీసుకున్నా సరే ఒక కప్పుడు కొబ్బరి తురుము అయితే కనుక ఒక కప్పున్నర రవ్వ, ఒక కప్పుడికి పంచదార తీసుకోవాలండి. అదండి కొలత. నెయ్యి అయితే కనుక మన ఆప్షన్ అండి, అది మన ఇష్టము. నేనైతే కనుక ముందు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసి వేగించుకున్నాను కదండి. ఇప్పుడు ఇంకో రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని వేగించుకొని మళ్ళీ బాగా రవ్వ వేగిన తర్వాత కొబ్బరి అదంటే జీడిపప్పు కూడా వేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు బాగా వేగించుకున్నానండి. వేగించుకున్న తర్వాత దాంట్లోని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటానండి. ఇప్పుడు చక్కగా వేగిపోయింది కదండి. వేగిన తర్వాత మనకి రవ్వ ఏంటంటే నోట్లో పెట్టగానే కరకరలాడాలండి. అలాగా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కదండి. కొద్దిగా లైట్గా చల్లారిన తర్వాత కప్పుడు పంచదారి, ఒక స్పూన్ నిండా యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు రవ్వ లడ్డూలు చుట్టుకుందామండి. సరిపడా పాలు పోసుకొని ఒక పావుసరి పాలు ఎచ్చపెట్టుకున్నారనుకోండి, ఎక్కువైతే కనుక ఒక హాఫ్ లీటర్ అలాగా ఎచ్చపెట్టుకుంటానండి. మనకు సరిపడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవచ్చండి. నేను చేసేది కొద్దిగా కాబట్టి నేను ఒకసారి కలిపేసుకుంటున్నానండి. అయితే కనుక ఒక నూట యాభై గ్రాములు పాలు పట్టినాయండి నాకు. చక్కగా ఇలాగా లడ్డూలు చుట్టుకోవడమే. అసలు రవ్వ లడ్డూలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. రవ్వ మట్టుగా ఏగిచ్చేటప్పుడు మీకు అంతగా తెలియలేదు అంటే కనుక బ్రౌన్ కలర్ వచ్చే సిమ్ లైట్గా సిమ్లో పెట్టుకొని, మరీ సిమ్లో కాదండి మరీ హైలో కాదండి, మీడియంలో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏగించుకోండి రవ్వని. ఏగించుకున్న తర్వాత అది చల్లారిన తర్వాత మనకి కరకరలాడిద్దండి రవ్వ, చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది అది. అప్పుడు మనకి ఏగిపోయినట్టేనండి రవ్వ. ఇలాగా మొత్తం రవ్వ లడ్డూలు చుట్టుకుందామండి. చాలా చాలా టేస్టీ అయిన రవ్వ లడ్డూలు అయితే రెడీ అయినాయండి. వేరే దానికి సర్వ్ చేసుకుంటున్నాను నేను. ఇదిగోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నేనైతే కనుక ఒక దాంట్లో చూసారు ఎంత బాగున్నాయో రవ్వ లడ్డూలు.